సమయం లేదు. త్వరలో లోకల్ ఎన్నికల నగారా మోగబోతుంది. ప్రారంభోత్సవాలు, పెండింగ్ పనులను వెంటనే పూర్తి చేసుకోండి. ఇది సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన డైరెక్షన్. దీంతో రంగంలోకి దిగిన మంత్రులు, ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో బిజీ బిజీగా మారిపోయారు. ఇప్పటి వరకు చేసిన సంక్షేమాన్ని ప్రజలకు వివరిస్తూ మూడు శంకుస్థాపనలు, ఆరు ఓపెనింగ్స్తో ప్రజలతో మమేకమవుతున్నారు హస్తం నేతలు.
త్వరలో తెలంగాణలో లోకల్ నగారా. మంత్రులు, ఎమ్మెల్యేలకు CM Revanth Reddy direction. Local గట్టుపై జెండా ఎగురవేయడమే హస్తం టార్గెట్. సీఎం ఆదేశంతో రంగంలోకి మంత్రులు, ఎమ్మెల్యేలు. నిత్యం ప్రజల్లో ఉండేలా హస్తం నేతల ప్లాన్. తెలంగాణలో మళ్లీ ఓట్ల పండగ రాబోతోంది. స్థానిక సంస్థల ఎన్నికలు తరుముకొస్తున్నాయి. రాజకీయ పార్టీలు లోకల్ పోరుకు రెడీ అవుతున్నాయి. లోకల్ గట్టు మీద తమ సత్తా చూపి భవిష్యత్ రాజకీయాలపై పట్టు పెంచుకోవాలని భావిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో పంచాయతీ ఎన్నికల్లో గెలుపు కోసం ఇప్పట్నుంచే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు రేవంత్ రెడ్డి. దీనిలో భాగంగా క్షేత్రస్థాయి నుంచి లీడర్, క్యాడర్ను సిద్ధం చేస్తున్నారు. దీనికోసమే మంత్రులకు, ఎమ్మెల్యేలకు క్లియర్ డైరెక్షన్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలతో ప్రభుత్వం దీనిపై ఫుల్ ఫోకస్ పెట్టింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించేందుకు ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎన్నికలకు వెళ్లాలని డిసైడ్ అయింది. దీంతో అనుకున్న సమయానికి ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉండటంతో సీఎం రేవంత్ రెడ్డి గెలుపు ఫార్ములాపై మంత్రులకు, ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారట. దీనిలో భాగంగా ఎన్నికల నగారా మ్రోగకముందే పెండింగ్ పనులను పూర్తి చేసుకోవాలని, అదేవిధంగా కొత్త వాటికి శంకుస్థాపనలు, పూర్తయిన వాటికి ప్రారంభోత్సవాలను ఘనంగా నిర్వహించాలని ఆదేశాలిచ్చారు. దీంతో రంగంలోకి దిగిన మంత్రులు, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో బిజీ బిజీగా మారిపోయారు. పెండింగ్ అంశాలను గుర్తించి వాటికి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నారు. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశాన్ని ఈ ఎన్నికల్లో అస్త్రంగా మార్చుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. దీంతోపాటు ఇప్పటి వరకు సర్కార్ అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని డిసైడ్ అయ్యారు. దీనిలో భాగంగా రైతు భరోసా, రుణమాఫీ, సన్నాలకు బోనస్లతో పాటు రైతులకు జరిగిన మేలుపై ప్రచారం చేయాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. ఇక గత పదేళ్లుగా ప్రజలు ఎదురుచూసిన రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టింది. ఏకంగా ఐదున్నర లక్షల కొత్త రేషన్ కార్డుల పంపిణీని రేవంత్ సర్కార్ చేపట్టింది. అంతేకాకుండా ప్రతి లబ్ధిదారునికి ఆరు కిలోల సన్నబియ్యం అందిస్తోంది. ఇది ఏ రాష్ట్రంలో కూడా అమలు కావడం లేదని ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి లోకల్ ఎలక్షన్స్లో క్రెడిట్ తీసుకోవాలని సూచించారు.
మొత్తానికి త్వరలోనే తెలంగాణలో ఎన్నికల కోడ్కు తెరలేవనుండటంతో నియోజకవర్గాలకు మంత్రులు, ఎమ్మెల్యేలను ఉరుకులు పరుగులు పెట్టిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. స్థానిక ఎన్నికల్లో ప్రచారాన్ని హోరెత్తించి లోకల్ గట్టు మీద కాంగ్రెస్ జెండా ఎగరేయాలన్నది సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్గా ఉందని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి.